జిల్లా అధ్యక్షుడు అలెగ్జాండర్ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం కోసం సదస్సు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సదస్సుకి మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం హాజరయ్యారు. కుటుంబాలను చీల్చడం congress నైజం కాదని, కుటుంబాల గురించి మాట్లాడిన జగన్ ఢిల్లీలో ఉన్న వారి స్నేహితులను అడగాలని శీలం అన్నారు. బీజేపీకి అనుగుణంగా ఉన్న ప్రాంతీయ పార్టీలకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగిస్తామని వెల్లడించారు. షర్మిల కాంగ్రెస్లోకి వస్తే ఆహ్వానిస్తామని, ఏపీకి ప్రత్యేక ప్యాకేజీ రావాలన్నా ప్రజాస్వామ్యం నిలవాలన్నా కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు.
జిందాబాద్ జేడీ శీలం గారు.
31వ తేదీ చాలా పెద్ద సిపిఐ, సిపిఎం, సిపిఎంఎల్ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది, వేరే వేరే పొలిటికల్ పార్టీస్. అందుకనే మేము ఒక చిన్న కార్యక్రమం పెట్టుకొని సమాలోచన చేద్దాం. ఎవరైతే కాంగ్రెస్ను వీడి బయటకు వెళ్ళారో వారందరూ కాంగ్రెస్కు రావాలి. క్రైస్తవులు, ముఖ్యంగా దళితులు, ముస్లిమ్స్, అదేవిధంగా మహిళలు చాలామంది కాంగ్రెస్కి అండగా ఉండేవారు. వివిధ కారణాల వల్ల బయటకు వెళ్ళారు. అదే విధంగా కాంగ్రెస్లో అనేక పదవులు అనుభవించి అధికారం రుచి చూసి సమాజంలో ఎన్నో మరి ఉన్నత పదవులు తీసుకొని వారికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చిన కాంగ్రెస్ని వీడి వేరే పార్టీలకు వెళ్ళారు. కారణాలు అనేక ఉండొచ్చు, మీ అందరికీ తెలుసు ఎవరెవరు ఎట్లా వెళ్ళారు అని. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చూశారు. వారికి మేము ఒక్కటే విన్నపం చేశాం. మరి అఖిల భారత congress అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు వారి పిలుపు మేరకు రుద్రరాజు గారు మా అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ congress కమిటీ వారి ఆధ్వర్యంలో మేమందరం మాట్లాడుకొని ఒక పిలుపునిస్తున్నాం. మీరు అక్కడ మీకు గౌరవం లేదని మాకు తెలుసు, రండి కాంగ్రెస్లోకి రండి, వాపసు రండి, మరలా ఈ దేశాన్ని రక్షించాలంటే congress కావాలి.
ఈ congress పార్టీని ఈ ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, ఎన్జిఓస్ కానీ వీళ్ళందరూ కూడా వారి వంతుగా సహకరించి congress పార్టీని సహకరించి రాబోయే కాలంలో కేంద్రంలో congress party యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి సహకరించవలసిందిగా విన్నపం చేయడానికి, అలాగే ఈ సంఘాలన్నీ కూడా ఈ congress పార్టీలో మిళితమై congress పార్టీని మంచి ప్లేస్లోకి తీసుకెళ్లేదానికి ఆంధ్రప్రదేశ్ లో కూడా కృషి చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో జేడీ శీలం గారి నాయకత్వంలో, అలాగే మన నాయకులు ఎస్టీ నాయకులు సూర్య నాయక్ గారు, ఆయన tribal federation of India chairperson గా చేశారు వారు, అలాగే దళిత ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొనే కొరి వినయ్ కుమార్ గారు, అలాగే రాజా సుందరంబాబు గారు, అలాగే మా ప్రధాన కార్యదర్శి పిసిసి ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ గారు, అలాగే డాక్టర్ సెల్ అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, మా పెదకూరుపాడు ఇన్ఛార్జి నాగేశ్వరరావు గారు, సత్తెనపల్లి ఇన్ఛార్జి చుక్కా.